Sir Atchannaidu sir
మా నాన్నకి తోలడు సార్.
పంపించండి సార్.
రప్పించండి సార్. రామాయుడు సారు, మీరు రప్పించండి సారు. మీరు అచ్చెన్నాయుడు సారు, మీరే సారు రప్పించాలి సారు. చాలా ఇబ్బంది అయిపోతున్నాం సార్, మాకు ఈ బాధలు సారు.
srikakulam జిల్లాలో ఉపాధి కోసం వెతుకులాటలు అయితే ఇతర దేశాలకు వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే చాలామంది అక్కడ ఇరుక్కుని కొంతమంది ఇదైతే కొంతమంది అక్కడి నుంచి సరైన టైంకి రాకపోవడంతో కూడా వాళ్ళ కుటుంబీకులు అయితే తీవ్ర ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే మంగోలియా దేశానికి వెళ్ళినటువంటి srikakulam జిల్లాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి రావాల్సిన సమయానికి రాకపోవడంతో వాళ్ళు ఆవేదన చెందుతూ ఉన్నారు. అసలు ఎందుకు రావటం లేదని వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అక్కడ అరెస్ట్ అయినట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ఏంటి సంగతి అనేది తల్లడిల్లుతున్నటువంటి పరిస్థితి అయితే ఆ కుటుంబంలో ఉంది. ఇప్పుడు srikakulam జిల్లా సంతబొమ్మాలి మండలంలో ఉన్నటువంటి పిట్టవానిపేటలో ఉన్నటువంటి గ్రామానికి అయితే వచ్చాము. అక్కడ ఉపాధి కోసం వెళ్ళినటువంటి వ్యక్తి రాకపోవడంతో వాళ్ళ కుటుంబీకులు అయితే ఆవేదన చెందుతున్నారు. వారిని అడిగి ఈ విషయాలపై మరిన్ని సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, ఏంటి మీరు ఎందుకు ఆవేదన చెందుతున్నారు?
వస్తానన్నారు సార్, వచ్చారు. వచ్చినప్పుడు 6వ తారీఖుని బస్సు ఎక్కారు సార్. వేడును పోయిటు అన్నారు. 8 గంటల జర్నీ అన్నారు సార్. 8 గంటల అంతే ఫోన్ చేశాను, 6:30 అయింది. వచ్చారా రాలేదంటే బస్సులో సిగ్నల్ అందట్లేదు అని అన్నారు. ఫోన్లో నైట్కైనా చేద్దామంటే ఫోన్ అవ్వలేదు, పొద్దున్న చేద్దామంటే అవ్వలేదు అనుకుని చేస్తారు కదా, ఎప్పుడు వచ్చినా వెళ్ళినా చేస్తారు కదా అనుకుని చేయలేదు. ఇంకా అవ్వట్లేదు ఏమిటి అనుకున్నా. ఆ ఫోన్ ఎన్నిసార్లు చేసినా అవ్వట్లేదు, రింగ్ అవుతుంది, ఫోన్ ఎత్తట్లేదు. అవ్వట్లేదు కదా ఏమో ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లో ఉన్నారు కదా అనుకుని నేను అలా ఉండిపోయాను. అంతే వస్తే దిగితే చేస్తారు కదా అనుకుని ఉండిపోయాను. ఆవిడికి అవ్వట్లేదు. అవ్వకపోతే ఈ టైం అయ్యింది. ఆ సార్ ఏమో ఇలాగని ఫోన్ చేశారు.
అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక మీ భర్త ఎవరైతే గారయ్య ఉన్నాడో ఆయన ఎప్పుడు వెళ్ళాడు, దేనికోసం వెళ్ళాడు, ఎవరి తరపున వెళ్ళాడు, ఎప్పుడు రావాల్సింది ఆయన,
గారు 7ని రావాల్సింది, 5 నెలల వరకే వెళ్ళాడు.
దేనికి ఏ పని కోసం వెళ్ళారు ఆయన, ఎప్పుడు వెళ్ళారు?
పెయింటింగ్ వర్క్ ఎప్పుడు 5వ నెలలోటో 6వ నెలలోటో వెళ్ళారు.
5 నెలలు.
5 నెలలు అయ్యింది ఈ నెలలోటికి. 5 నెలలకి 7వ తారీఖుని వస్తాను అనుకుని ఫ్లైట్ టికెట్ అన్నీ అయిపోయాను అన్నారు. అరగంటలోకి ఇలాగ అయిపోయింది ఫ్లైట్ ఎక్కిన టైంలో.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు ఏమైనా సమాచారం ఉందా?
ఏం లేదు. అప్పటికి కూడా సార్ కన్నా 2-3 సార్లు ఫోన్ చేసింది, సారు మా పిల్లలు బాగున్నారు ఇలాగే ఏడిసి అడిగాను. మా ఆయనకి ఇవ్వండి ఫోను, నేను మాట్లాడతాను, ఒక్క మాట్లాడాక ఏమైనా నీకు చెప్పగలను సార్, డబ్బులు ఏర్పాటు చేసుకున్నారా అంత. సారు మా పేద పరిస్థితి సారు, నా పిల్లలు చిన్న పిల్లలు, నా పిల్లలు ముగ్గురు పిల్లలు కూడా, ఇద్దరు పిల్లలు కూడా బాగున్నారు సారు అనుకుని ఎన్ని చెప్పినా నాకు అవన్నీ నువ్వు ఏడిస్తే అవదమ్మా అనుకుని అన్నారు.
డబ్బులు ఏర్పాటు చెయ్యమ్మా అని అంటుండు అంతే.
అంటే ఫ్లైట్ టికెట్ తీసేసుకుని ఫ్లైట్ ఎక్కే ముందు ఏం జరిగింది, అసలు ఎందుకు డబ్బులు అడుగుతున్నారు మీకు?
ఏం జరిగిందంటే ఏమైందో తెలియదు నాకు. అంతే. ఏమైందమ్మా, ఏమైంది సార్ అంటే అరెస్ట్ అయిపోయారని అంటుండ్రు అంతే.
దీనికి సంబంధించి వాళ్ళ తల్లి కూడా తల్లడిల్లుతున్నటువంటి పరిస్థితి. ఆవిడని అడిగి మరిన్ని సమాచారం అయితే తెలుసుకుందాం. అమ్మా, ఏంటి మీ అబ్బాయి ఎప్పుడు వెళ్ళాడు?
ఐదో నెలలో వెళ్ళాడు, 5 నెలలకి వెళ్ళాడు. 5 నెలలకి వెళ్తే వస్తాడని అన్నాడు, చూసమ్మ అన్నాడు.
ఈ రోజుకైతే వచ్చేస్తాడు.
మరి రాలేదు. ఈ రోజుకి వచ్చేది మరి రాలేదు. మరి ఏటయిందో మాకు తెలదు, ఫోన్ లేదు. ఫోన్లో మాట్లాడదామంతే, ఏ కష్టం సుఖం ఏదైనా అడుగుదామంతే. అసలు ఫోన్ అనేది ఏంటిందా, పోలీసు వాళ్ళు ఫోన్ కూడా ఇవ్వరు.
సరే, దీనికి సంబంధించి గ్రామ పెద్దలు కూడా ఉన్నారు, వారిని అడిగి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, సర్పంచ్ గారు నమస్తే. ఏంటి వీళ్ళ తాలూకు పరిస్థితి ఏంటి, అసలు ఏమైంది, వీళ్ళు ఎంతగా ఆవేదన చెందుతున్నారు ఎందుకు?
వీళ్ళు ఇండియా నుంచి మంగోలియా దేశము 5వ నెల 15వ తారీఖున వెళ్ళారు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత 5 మాసాలు కాంట్రాక్ట్ కోసం వెళ్ళారు, బ్రష్ పెయింటర్గా వెళ్ళారు. అక్కడ 5 మాసాలు డ్యూటీ చేసిన తర్వాత 6వ తారీఖున 5 మాసాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇండియాకి రావడానికి మంగోలియా ఎయిర్పోర్ట్లో ఉబెన్ భరత్ ఎయిర్పోర్ట్లో దిగారు. అక్కడి నుంచి అంటే వీరుండే సైట్ నుంచి 8 గంటలు పడుతుంది ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పటికి. వచ్చిన తర్వాత దిగిన తర్వాత ఆ బస్సులోనే వీళ్ళకి ఫోన్ చేశారు వాళ్ళ మిసెస్ గారికి, నేను ఇలాగ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నానని. కానీ ఎయిర్పోర్ట్కి వచ్చినప్పటికీ అక్కడ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత అక్కడ సైటు మేనేజర్ గారు వాళ్ళ మిసెస్ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఏమంటే అలాగే మీ ఆయన గారికి ఇక్కడ అరెస్ట్ చేశారు ఎయిర్పోర్ట్లో, ఏమంటే ఏమో తెలియదమ్మా అరెస్ట్ చేశారు అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంతే. 6వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా ఏం ఇన్ఫర్మేషన్ లేదు. అతనికి ఫోన్ ఎనీ టైం చేస్తున్నాము, ఫోన్ అవ్వడం లేదు. కానీ అతను ఏమంటాడంటే, అతనితో నేను మాట్లాడడం జరిగింది సార్. మాట్లాడిన తర్వాత అతను ఏమంటాడు, ఇలాగ అరెస్ట్ అయ్యారు, కానీ మీరు అరెస్టు నుంచి విడిపించాలంటే మీరు కొంత అమౌంట్ చూసుకోండి, మేము విడిపిస్తాము, ఇక్కడ విడిపించి మీకు పంపించడం జరుగుతుంది, ఎయిర్ టికెట్ కూడా మేము మీరు పంపించిన డబ్బులతో కడతామని చెప్పారు. ఈ విషయం నేను గౌరవ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే మన అచ్చెన్నాయుడు గారికి కూడా చెప్పడం జరిగింది. రెండు దగ్గర నుంచి కూడా సమాచారం వెంట వెంటనే మేము అక్కడికి టేకప్ చేస్తామని అన్నారు. కానీ అయినా నేను మీ మార్నింగే మళ్ళీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు పిఏ గారితో మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ అరెస్ట్ అయ్యారని చెప్పారు మాకు, కానీ ఇంతవరకు ఇంకేం తెలియలేదు సార్. మరి అందుకోసం మరి 3 రోజుల నుంచి కూడా వీళ్ళు తల్లిదండ్రులు అంతా ఇబ్బంది పడుతున్నారు సార్.
అదేవిధంగా అరెస్ట్ అయ్యారని చెప్పడంలో వెనక ఆంతర్యం వాళ్ళు ఏమన్నా చెప్పారా? ఎందుకు అరెస్ట్ అయ్యారు అంటే ఇక్కడి నుంచి వాళ్లే జవాబుదారి, తీసుకువెళ్ళి మళ్ళీ పంపించేందుకు వాళ్లే జవాబుదారి. అసలు ఎందుకు అరెస్ట్ అయ్యారు, వాళ్ళు అంత డబ్బులు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? మీకు ఏమన్నా చెప్పారు అరెస్ట్ కారణం?
అరెస్ట్ కారణం ఏం చెప్పట్లేదు సార్. అతను డబ్బులు అడగగానే నేను ఒక మాట చెప్పాను, ఆ గారైని ఒకసారి మాట్లాడించండి, మాట్లాడించిన తర్వాత నేను మీకు డబ్బులు ఏర్పాటు చేయిస్తాను, కానీ అతనితో ఒకసారి మాట్లాడించానంటే మాట్లాడించడం అవ్వదు, అతను పోలీస్ స్టేషన్లో ఉన్నారు, జైల్లో ఉన్నారు, మాట్లాడించడం అవ్వదు, మీరు డబ్బులు అరేంజ్మెంట్ చేసి పంపిస్తే మేము విడిపించి మీ దేశం మేము పంపిస్తామని అక్కడ సైట్ మేనేజర్ గారు చెప్పడం జరిగింది సార్.
ఎంత డిమాండ్ చేశారు వాళ్ళు? అంటే ఎంత అవుతుంది అని అమౌంట్ ఎంత అవుతుందని చెప్పారు?
ఎంతంటే $2000 లాయర్ గారికి ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఆ మిగతా ప్లేట్ టికెట్ కోసం డబ్బులు ఇవన్నీ అరేంజ్మెంట్స్ ఎంత అని అడుగుతుంటే చెప్పట్లేదు, కానీ $2000 మాత్రం లాయర్ గారికి ఇవ్వడం జరిగిందని చెప్పారు సార్.
అసలు ఏ ఉద్దేశంలో అరెస్ట్ చేశారు ఆయన్ని? అసలు లాయర్కి ఎందుకు ఇవ్వాలి? అసలు ఏమన్నా కాపీలు ఏమన్నా మీకు ఏమైనా పెట్టడం జరిగిందా?
అది ఆ విషయం అంటే ఏం చెప్పట్లేదు సార్, ఏం కాగితాలు కూడా పెట్టలేదు. నేను మాత్రం ప్రజెంటేషన్ మాత్రం కేంద్ర మినిస్టర్ గారు పంపించడం జరిగింది సార్.
అయితే మీరు ఇక్కడ ఏమన్నా పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అవ్వడం ఏమన్నా జరిగిందా కుటుంబీకుల తరపు నుంచి?
ఆ పోలీస్ స్టేషన్కి ఏం కంప్లైంట్ ఇవ్వలేదు సార్. నేను మధ్యాహ్నం ఎస్ఐ గారికి ఈ విషయం చెప్పడం జరిగింది సార్. అతను సరే అన్నారు, అంతవరకే సార్, ఇంకంత మించి ఏం తెలియదు సార్. ఇంకా
అయితే ఫైనల్గా ఏంటి కోరుకుంటున్నారు మీరు? అంటే ఏదైతే గారయ్య ఉన్నాడో వాడిని రప్పించే యత్నంలో మీరు ఏమని కోరుకుంటున్నారు, ఏమని డిమాండ్ చేస్తున్నారు?
ఏం లేదు సార్, మన ఇండియా గవర్నమెంట్ నుంచి కోరుకునేది ఒకటే సార్, తూలు గారయ్య అనే మనిషిని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కోరుకునేది ఒకటేని, మన ఇండియాకి తిరిగి క్షేమంగా రప్పిస్తే వాళ్ళ పిల్లలతో హ్యాపీగా ఉంటారని మేము కోరుకుంటున్నాం సార్.
సో ఇది తాజాగా చూసుకుంటే కనుక srikakulam జిల్లా సంతబొమ్మాలి మండలంలో ఉన్నటువంటి ఈ పిట్టవానిపాలెంలో తోల గారయ్య అనే వ్యక్తి గత 6 నెలల క్రితం పెయింటింగ్ అండ్ బ్రషింగ్ కాంట్రాక్ట్ కోసం ఒక 5 నెలల క్రితం వెళ్ళారు. ఆయన కాల వ్యవధి చూసుకుంటే 6 నెలలు. 6 నెలల కాలంలో అయితే ఈ 6వ తారీఖుకి ఇక్కడికి రావాల్సింది ఉంది. ఈ నేపథ్యంలో గత 4 రోజులుగా కూడా ఒక హైడ్రామా నెలకొంటూనే ఉందని చెప్పుకున్నారు. ఏదైతే ఎక్కడైతే వాళ్ళ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు, అరెస్ట్ కారణాలు అయితే చెప్పట్లేదు. ఫోన్ చేసి మీ వాడు అరెస్ట్ అయ్యాడు, మీ వాడిని విడిపించాలంటే ఇంచుమించు $2000 ఖర్చు అవుతుంది, ఇప్పటికే లాయర్కి $2000 అయితే ఖర్చు చేశామన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకు అరెస్ట్ చేశామనేది అయితే చెప్పట్లేదు. అయితే ఈ అరెస్ట్ కారణాలు ఏంటి అనేది తెలియట్లేదు. మాకు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కుటుంబాలు, నేను ఇద్దరు పిల్లలతో ఇక్కడ సంసార జీవనం చేస్తున్నాను. అట్లాగే ఏదైతే ఇప్పుడు మాకు కేంద్ర విమానయాన మంత్రి ఎవరైతే రామ్మోహన్ నాయుడు ఉన్నారో దయతలిచి మాకు మా గారయ్యని మాకు ఇక్కడికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నారు. అలాగే యావత్ ఊరు మొత్తం కూడా ఆయన కోసం ఎదురు చూస్తుంది. అసలు ఎందుకు అరెస్ట్ కాబడ్డాడు? ఇంకొక 10 గంటలు 12 గంటల్లో దిగాల్సినటువంటి వ్యక్తి, ఇండియాలో దిగాల్సినటువంటి వ్యక్తి ఆ అరబ్ కంట్రీలో ఎందుకు ఉండిపోయాడు, మంగోలియా దేశంలో ఎందుకు ఉండిపోయాడు, ఎందుకు అరెస్ట్ అయ్యారు అనేది కూడా సందిగ్ధ వాతావరణంగా అయితే ఈ ఊర్లో కలకలం రేపిందనే చెప్పుకోవచ్చు. ఏదైతే ఉపాధి కోసం వెళ్ళినటువంటి వ్యక్తి ఉపాధి పొందిన తర్వాత అరెస్ట్ అవ్వడానికి గల కారణాలు కూడా తెలియడం లేదంటూ కూడా తల్లడిల్లుతున్నారు. ఇప్పుడు వీళ్ళకి $2000 డిమాండ్ చేయడంతో కూడా వీళ్ళు కూడా కటకటలాడుతున్నటువంటి పరిస్థితి. అరెస్ట్ తాలూకా తాత్పర్యం ఏంటో కూడా సంబంధిత వ్యక్తులు చెప్పకపోవడం వెనక ఆంతర్యం ఏంటన్నట్టుగా కూడా పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే వీళ్ళు స్థానికంగా ఉన్నటువంటి మినిస్టర్ అచ్చెన్నాయుడికి అట్లాగే రామ్మోహన్ నాయుడికి కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సమాచారం సేకరణలో కూడా ముందుకు వెళ్తున్నటువంటి పాత్ర వహిస్తున్నారు అన్నట్టుగా కూడా సర్పంచ్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ కుటుంబీకులు అయితే చెప్తున్నటువంటి విషయాల నేపథ్యంలో కనుక చూసుకుంటే ఉపాధి కోసం వెళ్ళినటువంటి తరుణంలో తిరిగి వచ్చే ప్రయత్నంలో రాకపోవడంతో కూడా వీళ్ళు తల్లడిల్లుతున్నామనే చెప్తున్నారు. అయితే ఇటు పక్కన తండ్రి చూసుకుంటే కూడా తండ్రి కూడా అయోమయం అన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు కూడా ఆరోగ్యరీత్యా కూడా ఆయన కనీసం కాలు కదపలేని స్థితి కూడా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఉపాధి కోసం అయితే అంత దూరం వెళ్ళిన వ్యక్తి తిరిగి రాకపోవడం, వచ్చే మార్గంలో అరెస్ట్ అవ్వడం అనేది ఒక సందిగ్ధం, అనుమానంగా ఇక్కడ ఊర్లో చోటు చేసుకున్నటువంటి వాతావరణం. సో గవర్నమెంట్ని వీళ్ళు కోరుకునేది ఏంటంటే త్వరలో మా గారైని ఇక్కడ తీసుకొచ్చి మా ఎదుట ఉంచాలని వాళ్ళు కోరుతున్నారు. So signing off ROWTHULA TV.